ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు తన సంచలనాత్మకమైన శక్తితో మీ అందరి పైకి దిగి రాబోతున్నాడు. అభిషేకం అద్భుతాలు సృష్టిస్తుంది. ఆయన శక్తితో మీరు నింపబడబోతున్నారు. మీలో ఏ సమస్య ఉన్నా సరే కొన్ని నిమిషాల్లో పరిశుద్ధాత్మ దేవుడు విడుదల చేయబోతున్నాడు. మీ ఆశను ప్రభు తీర్చబోతున్నాడు. మీకున్న సమస్య నుండి ప్రభు విడుదల చేయబోతున్నాడు. ఆయన అభిషేకం మీపైకి దిగి రాబోతుంది. కొన్ని నిమిషాలు దేవుని యొక్క ఆయన సంచారమును గమనించుకుందాం. కొన్ని నిమిషాలు ఆయన ప్రత్యక్షతను చూద్దాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. రిటెవెలియో ట్రెబే షుకర్రా జదలియ ట్రెబే షురే లివే రిబే ఖమ రజందర శరవే. సహోదరి లీలాదేవి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కెమిలియో ట్రిమేషు కంద సదరవే. నీవు హెచ్ఐవి వ్యాధితో బాధపడుతున్నావు. రైల్యూ డ్రైషు కర్రె సుధరవే. ఆయన శక్తితో ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. ఆయన ప్రభావం నీ పైకి దిగి వస్తుంది. ఆయన జీవం నీ లోపల ప్రవహిస్తుంది. ఇప్పుడే ప్రభు నిన్ను బాగు చేస్తున్నాడు. రెట్రే భైలుడి కమ హజద్దోషకరవే. సహోదరుడు నాగేష్, దేవునితో మాట్లాడుతున్నాడు. నీ రెండు కాళ్ళు పట్టేశాయి. మోకాళ్ల బలహీనతతో బాధపడుతున్నావు. లేవలేవు, కూర్చోలేవు, నడవలేవు. దేవుని యొక్క అభిషేకం ఇప్పుడే నిన్ను పిలుస్తుంది. ఆయన ఆత్మ నీ కాళ్ళలోనికి విడుదలవుతుంది. ఆయన దివ్య ప్రభావం నిన్ను కమ్ముకుంటుంది. ఇప్పుడే నీకు విడుదల విడుదల కలుగుతుంది. రిటియామ హమరియనంద్రో శక్లే ధ్యూర్యకమ అందరవే. లవ్ రిటెవెరియ శుకర హజిద్రే శుకరే మేరియుందిరివే. సహోదరి జ్యోతి ప్రసన్న, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. జ్యోతి ప్రసన్న, వివాహము కాలేదని, వయసు మించిపోతుందని ఎంతో వేదనతో బ్రతుకుతున్నావు కదా. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు ప్రసన్న. దేవుడు తన శక్తితో నిన్ను నింపుతున్నాడు. త్వరలో నీకు వివాహం అవుతుంది. దేవుడు తన సంకల్పంలో వివాహాన్ని జరిగిస్తున్నాడు. క్రోట్రెలియోరి కమ ఆజద్రవే షులాహబరియనంకృధాస ధరివి డ్రింక్యోరి హితరావా.
సహోదరి ధరణి, దేవుడితో మాట్లాడుతున్నాడు. ధరణి, ఇదిగో నీ పిల్లల్ని పెంచుకోలేని పరిస్థితిలో ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక గొప్ప అద్భుతాన్ని దేవుడు నీ పట్ల జరిగించి త్వరలో మంచి ఉద్యోగం ఇస్తున్నాడు. ధైర్యం కలిగి ఉండు, ప్రభు కృప నిన్ను వెంబడిస్తుంది. క్లౌడరియ మేంకృతాసంధరవే ట్రిల్యూటి కమాసంధరవే. సహోదరి శశి, దేవుడినితో మాట్లాడుతున్నాడు. శశి, నీ ఆస్తి నీ శత్రువులు కాజేస్తున్నారు. నీ ఆస్తి నీ బంధువులే నీకు దూరమయ్యేలా చేస్తున్నారు. కుమారి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. భయపడకు, నేను నీకు న్యాయము చేయబోతున్నాను. నీ ఆస్తిని సొంతం చేయబోతున్నాను. దిగులు పడకు, నేను సర్వశక్తి గల దేవుడను. నేను శక్తి గల దేవుడునని నీ జీవితంలో రుజువు చేయబోతున్నాను. క్రమెంట్రల్యూటి కమ హవరిజ దోరిక బేరు డేరీ బాబా బాబా. Thank you master. Praise the Lord. Hallelujah. Thank you Father. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైన ఆత్మను కృమ్మరించి అద్భుతాలు సృష్టిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అభిషేకం మన మధ్యలో ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తుందో చూస్తున్నారు కదా. ఖచ్చితంగా నీ జీవితంలో ఒక గొప్ప మిరాకల్ దేవుడు చేయబోతున్నాడు. ఎక్కడ ఈ శబ్దాన్ని, ఈ పరిశుద్ధాత్మ యొక్క శబ్దాన్ని ఎవరైతే వింటున్నారో ఈ శబ్దములో నుంచే అద్భుతాలు చూస్తున్నారు మీరు. క్రెటి మేలు డెరివి శుక రజత సందురవే. ఎటువంటి సమస్యలో ఉన్నా, ఎటువంటి ప్రాబ్లంలో బాధపడుతున్నా, చేతబడి శక్తులతో కృంగిపోతున్నా, చేతబడి శక్తులతో కృంగిపోతున్నా, దురాత్మలతో బాధపడుతున్నా, పక్షవాతముతో, క్యాన్సర్ రోగముతో కృంగిపోతున్నా, ఎటువంటి సమస్య అంటే కానివ్వండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా దేవుడు మీకు విడుదల ఇవ్వబోతున్నాడు. ఈ కడవరి కాలంలో ఆయన ప్రవక్తగా దేవుని యొక్క అభిషేకముతో దేవుడు నింపి ఆయన కొరకు నిలవబెట్టుకుని వాడుకుంటున్నాడు. ఆయన ప్రభావాన్ని మీ అందరూ చూడబోతున్నారు. Praise the lord, హల్లెలూయా. ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. Praise the lord. ఎటువంటి సమస్యనా సరే దేవుడు క్లియర్ చేస్తాడు. ఎటువంటి సమస్యకైనా సరే దేవుడు పరిష్కారం ఇస్తున్నాడు. ఆమేన్. ఖచ్చితంగా ఫోన్ చేయండి.
కొన్ని వందల మంది, వేల మంది కాల్ చేస్తూ ఉంటారు కనుక మీకు కాల్ కలవకపోవచ్చు. తర్వాత అయినా ట్రై చేయండి. కాల్ కలిసింది అంటే మీ సమస్యకు పరిష్కారం దొరికింది అని అర్థం. ఆమేన్. దేవుడి సమయంలో మనతో మాట్లాడాలనుకుంటున్న సందేశం అద్భుతమైన ప్రవచనాత్మకమైన సందేశం, శక్తివంతమైన సందేశం ఏమిటో తెలుసా? నీకు నిధులున్నవా? Praise the lord, హల్లెలూయా. వాక్యంలోనికి వెళ్ళిపోదాం. అసలు దీని సంగతి ఏమిటి? అసలు దేని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు? వాక్యంలోనికి వెళదాం. కీర్తన భాగము నుండి నూట నలభై నాలుగో కీర్తన పదమూడో చరణాన్ని చూస్తే, మా కొట్లు నింపబడి పలు విధములైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి. Praise the lord. మా గొర్రెలు వేల కొలదిగాను పదివేల కొలదిగాను పిల్లలు వేయుచున్నవి. Praise the lord. చూడండి, కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు, మా కొట్లు నింపబడి అంటే మా గదులలో, మా గొడౌన్లో గదులున్నాయి, ఆ గదులన్నీ నింపబడిపోతున్నాయి. ఆ గదులన్నీ కూడా నింపబడి పలు విధములైన ద్రవ్యముల చేత నింపబడి నిధులుగా మారిపోయి ఉన్నవి. Praise the lord, hallelujah, hallelujah. మా గొర్రెలు వేల కొలదిగా పదివేల కొలదిగా పిల్లలు వేస్తున్నాయి. అంటే ఆస్తి పెరిగిపోతుంది, ఆశీర్వాదం పెరిగిపోతుంది. అంటే హద్దులు దాటి ఆశీర్వాదం పొంగి పొర్లిపోతుంది. కారణం, మన సర్వశక్తి గల దేవుడు మనకున్నాడు. ఆమేన్. Praise the lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ సాక్ష్యం, కీర్తనాకారుడిస్తున్న ఈ సాక్ష్యం నువ్వు ఇవ్వగలవా? ఆ నిధులు నీకున్నాయా? ఆ నిధులు నీకున్నాయా? ఆ నిధులు నీకుంటే ఖచ్చితంగా నువ్వు సాక్ష్యం ఇవ్వాల్సిందే. ఆమేన్. ఉన్నాయని నీకు తెలుసా? ఆ నిధులు నీకున్నాయని తెలుసా? అసలు నీ లైఫ్లో నీకు దేవుడు రహస్యమైన నిధులను దాచి ఉంచాడని తెలుసా? నీ వెనుక గొప్ప బ్లెస్సింగ్స్ ఉన్నాయి. నీకు కనిపించని రహస్య స్థలములలో దేవుడు నీ కొరకు వేల కొలదిగా పదివేల కొలదిగా దేవుడు గొర్రె పిల్లల్ని పెట్టిస్తున్నాడు తెలుసా నీకు? నీ ఆస్తిని పెంచేస్తున్నాడు నీకు తెలియకుండానే. Praise the lord, హల్లెలూయా. కానీ ఈ రోజున ఈనాడు క్రైస్తవ బిడ్డలు, క్రీస్తును నమ్ముకున్న పిల్లలు ఎంతో బాధను వేదనను అనుభవిస్తున్నారండి. ఎంత బాధ అనుభవిస్తున్నారు అంటే దిక్కుమాలిన వారిలాగా, నిస్సహాయులుగా, వచ్చే శాలరీ సరిపోక, ఉన్న డబ్బు సంతృప్తిగా ఖర్చు పెట్టుకోవటానికి లేక, అవసరాలు తీరక, కనీసం అద్దె కూడా కట్టుకోవటానికి లేక, సొంతలు లేదటుంచండి, అద్దె కట్టుకోవటానికి కూడా కష్టమైపోతున్న జీవితాలు ఎన్నో ఉన్నాయి. పిల్లలకు ఫీజులు కట్టుకోలేక, కుటుంబాన్ని ముందుకు నడుపుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న కుటుంబాలున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మీకు నిధులున్నాయి తెలుసా మీకు? రడెలి మిషురి కబహసదరవే. నీవు క్రీస్తు బిడ్డవైతే నీకు నిధులున్నాయి. నువ్వు క్రీస్తు రక్తంలో పుడితే నీకు నిధులున్నాయి. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం మూడవ వచనాన్ని చూద్దాం. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలీయుల దేవుడని యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకు ఇస్తున్నాను. రెడెబికులకమసదరవీలరబాబా. హల్లెలూయా. దేవుడు మాట్లాడుతున్నాడా? నిన్ను పేరు పెట్టి పిలిచాను, నీవు నా బిడ్డవని చెప్పాను, నేడు నేను నిన్ను కని ఉన్నానని చెప్పాను. నీకెన్ని వాగ్దానాలు ఇచ్చానో గుర్తున్నాయా? నీ వాగ్దానాలు ఏమైపోయాయి? నేను నీకు ఇచ్చిన వాగ్దానాలు నువ్వు ఎక్కడ పెట్టేశావు? బైబిల్లో పెట్టి ప్రతి సంవత్సరం ఆ వాగ్దానాన్ని కొంతమంది బైబిల్లో పెట్టుకుంటారు, కొంతమంది ఎక్కడో ఏ బుక్కుల్లోనే పెట్టేస్తారు. ఈ సంవత్సరం దేవుడిచ్చిన వాగ్దానం మళ్ళీ వచ్చే సంవత్సరానికి అది ఎటు పోతుందో ఎక్కడ పోతుందో కూడా తెలియదు. బైబిల్లోనో లేదంటే బీరువాల్లోనో లేదంటే ఎక్కడో బుక్కుల్లోనో లేదంటే తెలియని ప్రదేశంలో పడేయడమో కాదు, నీ గుండెల్లో ఉండాలి. నీ గుండెలో ఆయన యొక్క నిబంధన వాక్యం, ఆయన యొక్క వాగ్దానం నీ గుండెలో ఉంటే ఖచ్చితంగా నీ నిధులు నీకు కనిపిస్తాయి. ఎస్, ఆ నిధులు ఎవరో తెలుసా? మన దేవుడే మనకి నిధి. Praise the lord. మన కోట కొండ ఆయనే, మన ఐశ్వర్యం ఆయనే, మన ధనం ఆయనే, మన గొడౌన్స్ ఆయనే. హల్లెలూయా, హల్లెలూయా. మన ధాన్యాగారం ఆయనే, మన బంగారం ఆయనే, మన ఐశ్వర్యం ఆయనే. ఆయనే సర్వమని, ఆయనే ధనమని, ఆయనే ఐశ్వర్యమని, ఆయనే నిధులుగా ఉన్నాడని చూసే నేత్రాలు నీకున్నాయా? ఉన్నాయా?
ఆ నేత్రాలు నీకుంటే చూడగలవు. ఆత్మ సంబంధమైన నేత్రాలుంటే నీ విశ్వాసానికి బలము చేకూరుతుంది. ఆత్మ సంబంధమైన నేత్రాలు నీకుంటే దేవుడే నీ నిధి అని, దేవుడే నీ ధన నిధులు అని నీకు అర్థమవుతుంది. పలు విధములైన ద్రవ్యములు అన్నాడు కీర్తనాకారుడు. పలు విధములైన ద్రవ్యములంటే సకల విధములైన అని అర్థం. అంటే బంగారం విషయంలో సమృద్ధి, డబ్బు విషయంలో సమృద్ధి, పండ్లు సమృద్ధి, తిండి సమృద్ధి, బిర్యానీ సమృద్ధి, బట్టలు సమృద్ధి. Praise the lord. ఇంట్లో నీకు కావలసిన వస్తువులు సమృద్ధి. నిధులే ఉంటే సమృద్ధి లేకపోవటానికి గల కారణాలు ఉన్నాయా? లేవు. నిధులే ఉన్నాయి, సమృద్ధి లేదు అనే మాట వినబడదు. హల్లెలూయా, హల్లెలూయా. సమృద్ధి ఉంటుంది. ఆ సమృద్ధిని గ్రహించే నేత్రాలు కావాలి, గ్రహించే హృదయం కావాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడుతున్నాడా? దేవుడు నీకుంటే, నీవు దేవుని బిడ్డవైతే ఆ నిధులను నీవు చూడగలవు. యేసు రక్తముతో నీవు కడగబడి ఉంటే ఆ గొప్ప ఐశ్వర్యాన్ని నీవు చూడగలవు. నీ నేత్రాలు గమనిస్తాయి. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఎలీషా పనివాడు, అయ్యా మన చుట్టూ సైన్యముందయ్యా, చాలా సైన్యముందయ్యా, మనం చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాం, మన చుట్టూ సైన్యం కమ్మేసింది అయ్యా, భయమేస్తుంది. అప్పుడు దైవజనుడైన ఎలీషా మాట్లాడుతున్నాడు, తండ్రి నీ యొక్క సైన్యం ఇక్కడ ఉన్నదని వీడి నేత్రాలు తెరవండి అన్నాడు. రోజాకే మేలియోటో వాతారసరేవే. దేవుడు ఎప్పుడైతే ఎలీషా ప్రార్థన ఆలకించాడో వెంటనే ఎలీషా పనివాడి యొక్క కన్నులను తెరిచాడు. తెరవగానే ఎలీషా చుట్టూ ఎలీషా చుట్టూ పర్వతముల చుట్టూ అగ్ని రథములు అగ్ని రౌతులు కనిపిస్తున్నారు. గొప్ప సైన్యం. హల్లెలూయా, హల్లెలూయా. అది ఎప్పుడు చూడగలవు అంటే ఆయన నీ నేత్రాలు తెరిచినప్పుడు. నీవెవరో నీకు తెలుసా? భూమి ఆకాశాన్ని సృష్టించిన సర్వశక్తి గల బిడ్డవు.
భూమి ఆకాశాల్ని సృష్టించిన సర్వశక్తి గల దేవుని బిడ్డవు. ఆయన రక్తాన్ని పంచుకొని పుట్టావు నీవు. రిట్రెల్యూటి కరసందురవే లుడరి వెక్యునామందరవే. ఆయన ప్రభావం, ఆయన శక్తి నీవు చూడట్లేదా అంటే నీకు విశ్వాసపు నేత్రాలు లేవు. రోటెలి మేరియు ధికర హజద్ర తలికన వందరవే. మరొక వాక్యాన్ని చూద్దాం. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. దేవుని యొక్క వాక్యంలో నుంచి దేవుడు ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేసేదను. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేసేదను. ఈ వాగ్దానం ఏమైపోయింది అనుకుంటున్నారు అసలు? ఈ వాగ్దానం దేవుడు చేశాడు. ఎన్నోసార్లు చదివావు, ఎన్నోసార్లు ఈ వాగ్దానంలో నుంచి దేవుడు నీతో మాట్లాడాడు. కానీ అనుభవిస్తున్నావా? నో, లేదు. ఆస్తికి కర్తలుగా చేస్తానన్నాడు, కానీ నాకు ఏ ఆస్తి లేదు, బ్రతకటానికే కష్టమైపోతుంది. ఈ లోకపు ఆస్తులు ఆస్తులు కాదు, ఈ లోకపు ఐశ్వర్యం ఐశ్వర్యం కాదు, ఈ లోకపు వెండి బంగారాలు మనకు అక్కరకు రావు. ఏ సమయంలో ఏది అవసరమో అది పరలోకము నుండి మనకు అందించబడుతూ ఉంటుంది. రహస్య స్థలములో నుండి, నిధుల్లో నుంచి దేవుడు ఏ సమయానికి ఏది అవసరమో, ఏ సమయానికి ఏ ఫుడ్ అవసరమో, ఏ సమయానికి ఎంత డబ్బు అవసరమో నిధిలోంచి తీసి, నిధిలో నుండి తీసి దేవుడు మనకు పంపిస్తూ ఉంటాడు. ఈ బాహ్య నేత్రాలకు కనిపించేది నిధిలో నుంచి బయటకు వచ్చిందనమాట. రహస్యంగా అంధకార స్థలములో దేవుడు నీ కొరకు దాచించిన నిధులున్నాయి చూడు, అవి నీ బాహ్య నేత్రాలకు కనిపించవు, ఆత్మ సంబంధమైన నేత్రాలకు కనిపిస్తాయి. కాబట్టి ఆత్మ సంబంధమైన నేత్రాలు నువ్వు తెరుచుకొని ఉంటే, దేవుని యొక్క ఆత్మ ద్వారా నీవు నింపబడి ఉంటే, దేవుని శక్తితో నువ్వు నింపబడి ఉంటే, సంచలనాత్మకమైన ఆయన యొక్క నిధులున్నాయని నీవు గ్రహిస్తావు. ఆయన నీ చుట్టూ ధనం ఉంచాడని నువ్వు గ్రహిస్తావు. ఆయన నీ చుట్టూ గొప్ప సైన్యాన్ని ఉంచాడని నువ్వు గ్రహిస్తావు. నీ చుట్టూ దేవుని యొక్క దూతలు ఉన్నారని నీకు తెలుస్తుంది. ఈ ప్రపంచమంతా ఒకటైనా దేవుని యొక్క సైన్యం నీ పక్షముగా ఉంది, ప్రపంచాన్ని గెలవగలవు అని నీకు అర్థమవుతుంది. ఎప్పుడో తెలుసా? ఆత్మ సంబంధమైన నేత్రాలు తెరవబడినప్పుడు. Praise the lord. నీవు గ్రహించినప్పుడు. గ్రహించాలంటే ఆయనతో నీ రిలేషన్, నీవు గ్రహించాలంటే దేవుని యొక్క ఆత్మతో నీ సంబంధం, దేవుని యొక్క శక్తిని అనుభవించే ఆ అనుభవం, దేవుని యొక్క ఆత్మతో నింపబడే ఆ అత్యున్నతమైన అనుబంధం లౌరి కెమేషురి బాబా రికలరా అజుదరి కెమెండ్రో సధరవే. ఆ అత్యున్నతమైన అనుభవం నీకు కావాలంటే ఆయన ఆత్మతో నీవు నింపబడాలి, ఆయన శక్తితో నీవు నింపబడాలి. అప్పుడు అత్యున్నతమైన ఆయన శక్తిని కనులారా చూసేయగలుగుతావు. ఆమేన్. Praise the Lord. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాను అన్నాడంటే ఖచ్చితంగా చేస్తాడు, చేసి తీరుతాడు. ఆల్రెడీ మనం అందరము ఆస్తికి కర్తలమే. ఎస్, ఆయన పిల్లలుగా ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఆస్తికి కర్తలు. ఆయనను ప్రేమించి ఆయన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు ఆయన ప్రేమ చేత నింపబడి ఆయన ఐశ్వర్యముతో నింపబడిన బిడ్డలు. నిధులున్నాయి. నీకు నిధులున్నాయా? నీకు దేవుడుంటే నీకు నిధులు ఉన్నట్టే. దేవుడు నీ పక్షముగా నీతో నీలో ఉంటే నీకు నిధులున్నాయి. ఆ నిధులు నీకున్నాయనే విశ్వాసం నీకుందా? నీకు నిధులున్నాయని గ్రహిస్తున్నావా? గ్రహిస్తే నువ్వు ధన్యుడో. దేవుడు నీతోనే ఉన్నాడు. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ట్రెల్యూటేబే శుకర హజద్ర శుకరబే రండ్రా ల్యూడి కెరీ మేరీ జూదా రాకా తలందర శుకరబే. సహోదరి సుధారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సుధారా, పిల్లలు లేక బాధపడుతున్నావు. ఇప్పటికి ఏడు సంవత్సరాలుగా పిల్లలు లేరు నీకు. దేవుడు తన శక్తితో ఒక గొప్ప అద్భుతం చేస్తున్నాడు ఈ టైంలో. రికమెంట్లో ధరివేరి ఇంకంద సందరవే. నెక్స్ట్ మంత్, వచ్చే నెల నీవు కన్సీవ్ అవుతున్నావు. రిట్రే బేషు లిఖ రోజ సుందరవే. దిగులు పడుకో, నీ కన్నీళ్లు ప్రభు చూసి ఉన్నాడు. కరియన్ ఇంకర హదసదలివే డ్రికర హందు సధూరి ఖబరవే. సహోదరి హదస్స దేవునితో మాట్లాడుతున్నాడు. హదస్స, ఇదిగో వివాహం కావట్లేదని బాధపడుతున్నావు కదా, దేవుడు ఆయన చిత్తంలో ఉన్న వ్యక్తిని నీకు అనుగ్రహిస్తున్నాడు. హదస్స, దిగులు పడకు, ధైర్యం కలిగి ఉండు. ఓ గొప్ప అద్భుతం నీ పట్ల జరుగుతుంది. రిట్రే మేషు రిక లాస ధురే క్రేమెంట్రే విధుల ధరవే. సహోదరు లూదియ దేవుడితో మాట్లాడుతున్నాడు. భయంకరమైన క్యాన్సర్ గడ్డలు ఇదిగో నీ గర్భంలో ఉన్నాయి. రిటేబేకి రి అక్కతో సద్దురవే. ఆ క్యాన్సర్ గడ్డలను ప్రభు కరిగిస్తున్నాడు. నీ గర్భంలో ఉన్న క్యాన్సర్ గడ్డలు ఇప్పుడే కరిగిపోతున్నాయి. క్యాన్సర్ని ప్రభు తొలగిస్తున్నాడు. నీకు గొప్ప స్వస్థత ఇస్తున్నాడు. దిగులు పడుకో, ధైర్యం కలిగి నీ ప్రార్థన ప్రభు ఆలకించి ఉన్నాడు. హల్లెలూయా. రీలా ధర బీకా లధు రకి మేరవో షోరిలే బ్యాటరీకు తొర మసందరవే. సహోదరి సలోమి దేవునితో మాట్లాడుతున్నాడు. కోర్టు సమస్యతో బాధపడుతున్నావు నీవు.
కోర్టు సమస్యతో బాధపడుతున్నావు. ఇదిగో నీకు అన్యాయం జరగదు. దేవుడు నీ పక్షముగా న్యాయం చేస్తున్నాడు. లెట్టికో రహమస దురులి కెరవే. దేవుడు నీ పక్షముగా నిలవబడి ఉన్నాడు. ఆయన ప్రధాన న్యాయాధిపతిగా నిలవబడి నీకు న్యాయం చేయబోతున్నాడు. ధైర్యం కలిగిండు. ట్రెల్యూజికరి మేజుది ధిరియనంద్ర దశుకరవే లిక్యూటరి అందరా. సహోదరి హర్ష, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకో నీకు గృహము లేదని బాధపడుతున్నావు కదా, దేవుడు త్వరలోనే నీకు మంచి గృహాన్ని ఇస్తున్నాడు. మంచి గృహాన్ని దేవుడు నీకు కలుగజేస్తున్నాడు. నీవు ఊహిస్తున్న దానికంటే గొప్ప గృహాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. నీ ఊహకు మించిన గృహం దేవుడు నీ చేతులకు అప్పగిస్తున్నాడు. ధైర్యం కలిగిండు. నీ ప్రార్థనకు జవాబు వస్తుంది. క్రెట్రె మేజులి కర అజద్రోషి కరవే రెండ్రే భేల్యుడి కర హజుద్లో తరియని ఎండ్రవేశ కరవే. Thank you master. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. నీ అభిషేకాన్ని విడుదల చేస్తున్నాను. నీ ప్రభావాన్ని విడుదల చేస్తున్నాను. నీ జీవాన్ని ఇక్కడ విడుదల చేస్తున్నాను. క్యాన్సర్ రోగులు బాగవుతున్నారు. రెడీ బిలి కమ్మ హమా సందూరవే. చేతబడి శక్తులతో పీడింపబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. డ్రైజు రీఖ లాజో ధరే మేటు వేది కలమే సుందరవే. హల్లెలూయా. మంచాల మీద పడి ఉన్న వారిపై దేవుని యొక్క శక్తి విడుదలవుతుంది. డే మే శురవే, మీరు లేపబడుతున్నారు. లేవండి. రిఖా మా సధులవే క్యూట్రబే టుల ధురకమాందరవే. ఇదిగో మోకాళ్ళు నొప్పులతో బాధపడుతున్న వారికి విడుదల కలుగుతుంది. ఇదిగో షుగర్ బీపీతో ఉన్న వారికి విడుదల కలుగుతుంది. ఇదిగో థైరాయిడ్ ప్రాబ్లంతో బాధపడుతున్న వారికి విడుదల కలుగుతుంది. పిల్లలు లేని వారికి దేవుడు అద్భుతం చేస్తున్నాడు. రికే మెంట్రు జోలి కబేరవే. Thank you Father. Hallelujah, hallelujah, hallelujah. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరి ఆశ తీర్చండి ఆయన. ప్రతి ఒక్క ప్రార్థనకు జవాబు ఇవ్వండి. మీ నామానికే మహిమ తెచ్చుకోండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ సంచారమును మీ కన్నులారా ఇప్పటి వరకు చూసి ఉన్నారు. దేవుడు మీ జీవితాల్లో అద్భుతాలు చేయబోతున్నాడు. కాబట్టి ఎవరు ఏ బాధలో ఉన్నా సరే, చేతబడి శక్తులతో బాధపడుతున్నా, క్యాన్సర్ రోగులైనా, పిల్లలు లేక బాధపడుతున్నా, సమస్యలతో నలిగిపోతున్నా, అది కోర్టు సమస్య కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, అది వ్యాధనే కావచ్చు, ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నేనే డైరెక్ట్గా మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. దేవుని యొక్క అభిషేకాన్ని మీరు పొందబోతున్నారు. అభిషేకంలో నుండి అద్భుతాలు చూడబోతున్నారు. ఆమేన్. తప్పకుండా కాల్ చేయండి, తప్పకుండా రండి.
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి శనివారం ప్రత్యేకమైన ప్రార్థన ఏర్పాటు చేయబడి ఉన్నది. పిల్లలు లేని వారి కొరకు, ఉద్యోగాలు లేని వారి కొరకు, చేతబడి శక్తులతో పీడింపబడుతున్న వారి కొరకు, అలాగే బహు భయంకరమైన సమస్యలతో నలిగిపోతున్న వారి కొరకు ప్రత్యేకమైన ప్రార్థన ప్రతి శనివారం మన హైదరాబాద్లోనే ఉప్పల్లో జరుగుతుంది. తప్పకుండా రండి. అలాగే మీలో ఎవరైనా ప్రేయర్ మీటింగ్ ఏర్పాటు చేసుకుని పిలవాలి అనుకుంటే తప్పకుండా పిలవండి. నేను తప్పకుండా మీకు డేట్ ఇస్తాను, తప్పకుండా వస్తాను. దేవుని యొక్క అభిషేకాన్ని మీపైకి, మీ కుటుంబం పైకి విడుదల చేయబోతున్నాను. ట్రెల్యూడి కమహరజదురవే. Thank you Jesus, praise the Lord, hallelujah. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిచర్య ఎంతో భారంతో కొనసాగిస్తున్నా. ఈ భారభరితమైన ఈ పరిచర్యను ఆశీర్వాదకరంగా జరగాలని, ఇంకా అనేకుల్లో దేవుని యొక్క జీవం ప్రవహించాలని ఆశ మీకుంటే తప్పకుండా ఆర్థికంగా మీ చేతులను కలపండి. అలాగే మందిరం నిర్మాణంలో ఉంది. రెండు సంవత్సరాలుగా మందిరం ఆగిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని యొక్క ఆత్మ మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా మీ సహకారాన్ని అందించండి. మందిరాన్ని నిర్మిద్దాం, దేవుని రాజ్యాన్ని కడదాం. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. Amen, amen. God bless you all. ప్రతి శనివారం ఉదయం తొమ్మిది గంటలకు అద్భుతమైన స్వస్థత ప్రార్థన, విడుదల ప్రార్థన మన హైదరాబాదు నగరంలో ఉప్పల్ బస్ స్టాప్ పక్కనే క్యాంపస్ షోరూమ్ ఎదురుగా అద్భుతమైన స్వస్థత ప్రార్థన జరుగుచున్నది. తప్పకుండా రండి, గొప్ప విడుదల పొంది వెళ్ళండి. ఆమేన్. ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు అభిషేక ఆరాధన హైదరాబాద్ ఉప్పల్లో జరుగుతుంది. తప్పకుండా పాల్గొనండి, అద్భుతాలు చూడండి. దురాత్మ శక్తులతో పీడింపబడుచున్నారా? భయంకరమైన రోగములతో బాధపడుచున్నారా? కుటుంబ సమస్యలతో కృంగిపోయి ఉన్నారా? ఎవరికీ చెప్పుకోలేని భయంకరమైన సమస్యలతో కుమిలిపోతున్నారా? అయితే రండి, అద్భుతమైన విడుదల పొందండి. శక్తివంతమైన తైలాభిషేక ప్రార్థన మన హైదరాబాద్ నగరంలోనే జరుగుచున్నది. ప్రతి గురువారం సాయంత్రం ఆరు గంటలకు ఉప్పల్ బస్ స్టాండ్ కమాన్ లోపల హెచ్డి బేకరీ ప్రక్కనే హైదరాబాద్. వివరములకు సంప్రదించండి nine eight four nine one three zero eight one two, తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఒకటి మూడు సున్నా ఎనిమిది ఒకటి రెండు. వివరములకు సంప్రదించండి. మా అడ్రస్ ప్రవక్త D Seeyonuraju, two dash four dash seventy one by A, H D bakery పక్కనే, ఉప్పల్ కమాన్ లోపల, Hyderabad five lakhs thirty nine.
మా phone number nine eight four nine one three zero eight one two.